Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనం, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఆమేన్. ఇప్పటి వరకు ఏడుస్తూనే ఉన్నామా? ఇప్పటి వరకు దుఃఖపడుతూనే ఉన్నావా? ఇక ఎంతకాలం నా జీవితంలో ఈ దుఃఖము, ఇంకెంతకాలం నా జీవితంలో ఈ రోదన, నాకంటూ సంతోషంగా ఉండే రోజులు లేవా, నాకంటూ ఆనందంగా బ్రతికే రోజులు లేవా అని బాధతో ఎదురు చూస్తూ ఉన్నావేమో. దేవుడు చేస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నీ దుఃఖ దినములు సమాప్తమైనవి. ఇక నువ్వు దేనికోసమైతే ఏడుస్తూ ఉన్నావో, దేనికోసమైతే దుఃఖపడుతూ ఉన్నావో, ఆ దుఃఖానికి కారణమైన దానిని, ఆ ఏడుపుకు కారణమైన దానిని, ఆ రోధించటానికి కారణమైన దానిని దేవుడు నీ జీవితంలో నుండి తీసివేయబోతూ ఉన్నాడు. ఇక నుంచి నీ దుఃఖము ఆనందముగాను, నీ దుఃఖము నాట్యముగాను దేవుడు మార్చబోతూ ఉన్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక ఆయన ఖచ్చితంగా మన జీవితంలో ఉన్న దుఃఖాన్ని అంతా తీసివేస్తాడు. యేసుక్రీస్తు వారు పరిచర్య చేస్తున్నటువంటి సమయంలో 12 సంవత్సరాల నుంచి బాధపడుతున్నటువంటి ఒక స్త్రీ యేసుక్రీస్తు వారిని ముట్టి స్వస్థత పొందింది. ఈమె ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 12 సంవత్సరాల నుంచి దుఃఖమే, 12 సంవత్సరాల నుంచి ఏడుపే, 12 సంవత్సరాల నుంచి బాధే రోధిస్తూ ఉంది. ఎప్పుడు నేను బాగుపడతాను, ఎప్పుడు నేను ఆనందంగా ఉంటాను, ఎప్పుడు నాలో నుంచి రోగము తొలగిపోతుంది, ఇక సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి, ఎన్నో సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నా ఈ బాధ మాత్రం నాలో నుంచి తొలగిపోవట్లేదు, వయసు అంతా అయిపోతూ ఉంది, ఎప్పుడు నేను ఇక సంతోషంగా ఉండాలి, ఎప్పుడు నేను ఆనందంగా ఉండాలి, ఈ బాధతో, ఈ దుఃఖంతో, ఈ వ్యాధితో నేను ఎంతకాలం ఇట్లా బ్రతకాలి, ఇక నాకంటూ సంతోషం లేదా, నాకంటూ ఆనందం లేదా, ఎంతకాలం ఈ వ్యాధి నాలో ఉండి బాధ పెడుతుంది, ఎంతకాలం ఈ వ్యాధిని బట్టి నేను ఏడుస్తూ ఉండాలి, ఎంతకాలం ఈ వ్యాధిని బట్టి నేను దుఃఖపడుతూ ఉండాలి అని తనలో తాను 12 సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉంది. 12 సంవత్సరాల నుంచి ఏడుస్తూ ఉంది. యేసుక్రీస్తు వారు అటువైపు నుంచి వెళ్తున్నారని తెలిసి ఆయన వస్త్రాన్ని ముట్టుకుంటే నేను స్వస్థపరచబడతాను, నాలో ఉన్న రోగం తొలగిపోతుందని విశ్వసించింది, నమ్మింది. ఆయన వస్త్రాన్ని ముట్టుకుంది, స్వస్థత పొందుకుంది. ఆ దుఃఖము ఒక్కసారిగా తొలగిపోయింది, ఆ ఏడుపు ఒక్కసారిగా తొలగిపోయింది, ఆ రోధించే ఆ పరిస్థితి ఒక్కసారిగా తొలగిపోయి ఆనందము, సంతోషము ఆమె జీవితంలోకి వచ్చింది.
ఆమె విశ్వసించింది ఏమని? దేవుడు ఖచ్చితంగా నా దుఃఖాన్ని పోగొడతాడు, దేవుడు ఖచ్చితంగా నా ఏడుపును పోగొడతాడు, దేవుడు ఖచ్చితంగా నేను రోదించే ఈ విషయంలో నాకు సహాయం చేస్తాడని నమ్మింది. ఆ నమ్మకముతో దేవుని వస్త్రపు చెంగును ముట్టింది ఆమె. నిజంగానే దేవుడు ఆమె అనుకున్న కార్యాన్ని చేశాడు. ఈరోజు ఏడుస్తూ, రోధిస్తూ, దుఃఖపడుతూ, ఒక విషయం గురించి బాధపడుతూ మన జీవితాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉంటే మనము కూడా దేవుని మీద విశ్వాసం కలిగి ఉండాలి. ఆయన్ని ముట్టుకుంటే స్వస్థపరచబడతాం, ఆయన మాట ఇస్తే మనం బాగుపడతాం, ఆయన మాట ఇస్తే నా జీవితం బాగుపడుతుంది, ఆయన మాట సెలవిస్తే నా శరీరంలో ఉన్న రోగం పోతుంది, ఆయన ఒక మాట చెప్తే నా జీవితం అంతా నూతనంగా మార్చబడుతుంది అనే విశ్వాసము మనలో ఉంచి మనం కూడా దేవుని పాదాలను పట్టుకోవాల. మనం ఎప్పుడైతే విశ్వాసంతో దేవుని పాదాలను పట్టుకుంటామో అప్పుడు ఆయన మన దుఃఖానికి కారణమైన దానిని, మన ఏడుపుకు కారణమైన దాన్ని, మనము రోధించటానికి కారణమైన దానిని, మనము నిట్టూర్పులు విడవటానికి కారణమైన దానిని మన జీవితంలో నుంచి తీసివేసి ఆనందమును సంతోషమును అనుగ్రహిస్తాడు. మన దుఃఖాన్ని ఆయన నాట్యముగా మారుస్తాడు. ఎప్పుడు మనము విశ్వసించి ఆయన్ని కోరుకున్నప్పుడు, మనం విశ్వసించి ఆయన్ని పట్టుకున్నప్పుడు. నీ దుఃఖ దినములు సమాప్తమవుతూ ఉన్నాయి అంటే నీ యొక్క విశ్వాసము కూడా అవసరమే. నీవు కానీ ఆయన్ని విశ్వసించి ఆయన్ని నమ్మి ఆయన చెంతకు కానీ వస్తే ఆయన ఖచ్చితంగా నీ దుఃఖాన్ని సమాప్తము చేస్తాడు. నీ ఏడుపును ఆయన తీసివేస్తాడు. నీ రోధించేదాన్ని ఆయన తీసివేస్తాడు. ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక ఆయన మనందరి జీవితాల్లో దీన్ని జరిగించునుగాక. ఆమేన్.